పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ లక్డికాపూల్లోని పాఠశాల విద్యాశాఖ కమీషనర్ కార్యాలయం ముందు పండిట్ పీఈటీలు ఆందోళన చేపట్టారు. పండిట్ పీఈటీలను అప్గ్రేడ్ చేస్తూ ఎలాంటి నిబంధనలు లేకుండా పదోన్నతులు అవకాశం కల్పించాలని సమైక్య అధ్యక్షుడు లక్ష్మణ్ నాయక్ కోరారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయకుండా అందరికీ పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేశారు.
పేరు మహేందర్, నేను పెద్దపల్లి జిల్లా నుండి వచ్చాను సార్. ఇక్కడ జరిగిన అన్యాయము ఇది ఏంటంటే, ఒక 1000 మంది పెళ్లి భోజనానికి పిలిచి 900 మందికి పెట్టి 100 మందిని కడుపు మార్చినట్టుంది మా పరిస్థితి. రోజు ఆ ఒక్కరోజు మార్చినేమో కానీ మేము ఇప్పటి వరకు ఇంకా కడుపు మాడిన స్థితిలోనే ఉన్నాం. ఎందుకంటే మాకంటే చిన్న వయసులో ఉన్నటువంటి వారు, మేము విద్యాబోధన చేసినటువంటి వారు కూడా టీచర్లు అయి 2017 వరకు డిఎస్సి వరకు వాళ్ళు ప్రమోషన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు మా వద్దకు వచ్చి వాళ్ళని మేము సారాల్సిన పరిస్థితి వచ్చింది, మా శిష్యులను మేము సారాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇలాంటి పరిస్థితి మాకు ఎందుకు కలిసింది అంటే ఈ రోస్టర్ విధానము, ఆ అసంబద్ధత రోస్టర్ విధానాన్ని పాటించడం వల్ల మరి మేము సీనియర్లమైనప్పటికీ వెనుకకు నెట్టివేయబడ్డాం. మరి ఇప్పుడు ఏం కావాలంటే మాకు కోరుతున్నది ఒకటే సీఎం గారిని, ఇది మీకు వ్యతిరేకత కాదు సార్, మా అభ్యర్థన సార్, మా ఆక్రందన సార్. అందరూ ఆడపడుచులు ఉన్నారు ఇక్కడ, అందరు ఇంతమంది, మరి మేము మిగిలింది కూడా కొంతమందే. ఈ కొంతమందికి మాకు మిగిలిన పోస్టులతో ఇప్పుడు ఎట్లయితే మనకు వేకెన్సీలు మిగిలిన వాటికి ఇస్తున్నారు ప్రమోషన్లు, వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా కలిపి మా అందరికి కూడా న్యాయం చేసి మాకు మా ఇళ్ళలో మా కుటుంబంలో వెలుగు నింపాలని సీఎం గారిని అభ్యర్థిస్తున్నాం సార్.